Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న మనం ప్రారంభించిన సత్సంగ బోధ చాలా బాగుందని చక్కటి ప్రశంసలు వస్తున్నాయి. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి మంగళవారము మరియు గురువారము మరియు శనివారం ఉదయం ఏడు గంటలకి మనం ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇమీడియట్గా ఆ పక్కనుండే బెల్ ఐకాన్ని మ్రోగించండి. అప్పుడు నేను చేసే అప్డేట్స్ అన్నీ కూడా మీకు మిస్ కాకుండా ఉంటాయి. ప్రతి సత్సంగ బోధలోని కథను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని తప్పకుండా ఎక్కువ మందికి షేర్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. రచయిత గారు ఎంతో కష్టపడి ప్రవచనాలు చేస్తూ వాటిని మళ్ళీ పుస్తక రూపంలో మనకు అందించారు. వీటిని ఎక్కువ మందికి చేరవేయవలసిన బాధ్యత మనది. ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరొక కథలోకి వెళ్ళిపోదాం. మాడిపోయిన బల్బులు అంటే మాడిపోయిన బల్బుల తాలూకా జీవితం మనిషికి ఏ రకంగా వర్తిస్తుంది అనే అంశాన్ని తీసుకుని చాలా చక్కగా మనకి ఈ కథని అందించారు. ఈ కథలో ఏం చెప్పారో అందరం కలిసి విని తెలుసుకుందాం. ఉన్నత ఉద్యోగం చేసి పదవీ విరమణ చేసిన వ్యక్తి అప్పటి వరకు తాను నివసించిన ఆఫీస్ క్వార్టర్స్ నుండి ఒక కాలనీలోని తన సొంత ఇంటిలోనికి మారాడు. తాను పెద్ద ఉద్యోగస్తుడినని అహంభావం మెండుగా ఉన్నవాడు. ప్రతిరోజు ఆ కాలనీలో ఉన్న పార్కులు సాయంత్రపు నడకకు వెళ్ళినప్పుడు అక్కడున్న వారంతా తన స్థాయికి తగినవారు కాదనే భావంతో ఎవరితోనూ మాట్లాడడం కానీ వారి వైపు చూడడం కానీ చేసేవాడు కాదు. ఒకరోజు అతడు పార్కులో బెంచిపై కూర్చుని ఉండగా మరో వృద్ధుడు వచ్చి పక్కన కూర్చుని సంభాషణ ప్రారంభించాడు. ఈ వ్యక్తి మాత్రం అతను చెప్పే మాటలను ఏమాత్రం విలువివ్వకపోగా తాను నిర్వర్తించిన ఉద్యోగము, హోదా గురించి, తన గొప్పతనం మాత్రమే చెప్పేవాడు. తనలాంటి ఉన్నత స్థాయి వ్యక్తి గతిలేక సొంత ఇల్లు ఉన్నందుకు ఈ కాలనీలో ఉంటున్నట్లు చెప్పేవాడు. కొన్ని రోజుల పాటు ఇలా కొనసాగింది. ఆ ముసలాయన మాత్రం ఓపిగ్గా వినేవాడు. ఒకరోజు ఆ వృద్ధుడు నోరు విప్పాడు. చూడు నాయనా, విద్యుత్ బల్బులు వెలుగుతున్నంత వరకే వాటి విలువ. అవి మాడిపోయిన తర్వాత అన్నీ ఒకటే. వాటి రూపం, అవి అందించిన వెలుగులన్నీ మరుగున పడిపోతాయి. నేను ఈ కాలనీలో ఐదు సంవత్సరాల నుండి నివసిస్తున్నాను. నేను రెండు పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా సేవలందించానని ఎవరికీ చెప్పలేదని చెప్పగానే అతని మొహంలో రంగులు మారాయి. ఆ పెద్ద మనిషి అక్కడ పార్కులో దూరంగా కూర్చుని ఉన్న వారిని చూపిస్తూ ఇలా చెప్పారు. నీకు అది అదిగో అక్కడ కుడి ప్రక్కన దూరంగా కూర్చుని ఉన్న ఆ వర్మగారు భారత రైల్వేలో జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఎదురుగా నిలబడి నవ్వుతూ మాట్లాడుతున్న సింగ్ గారు ఆర్మీలో జనరల్గా ఉద్యోగ విరమణ చేశారు. ఆ మూలగా తెల్లటి బట్టల్లో ఉన్న మెహ్రా గారు ఇస్రో చైర్మన్గా సేవలందించారు. ఈ విషయం ఆయన ఎవరితోనూ చెప్పుకోలేదు. నాకు తెలిసిన విషయం నీకు చెబుతున్నాను. మాడిపోయిన బల్బులన్నీ ఒకే కోవకు చెందినవని ముందే చెప్పాను కదా. జీరో, పది, ఇరవై, నలభై, అరవై, వంద వాట్ల ఏ బల్బు అయినా వెలుగుతున్నంత వరకే వాటి విలువ. ఫ్యూజు పోయి మాడిపోయిన తర్వాత వాటికి చెందిన వాటు, అవి విరజిమ్మిన వెలుగులకు విలువ ఉండదు. అందుకే నీతో సహా మనమందరము మాడిపోయిన బల్బులమే. ఉదయిస్తున్న సూర్యుడు, అస్తమిస్తున్న సూర్యుడు ఒకేలా అందంగా ఉంటారు. అయితే ఉదయిస్తున్న సూర్యుడికి అందరూ నమస్కారం చేస్తారు, పూజలు చేస్తారు. అస్తమిస్తున్న సూర్యుడికి చేయరు కదా. ఈ వాస్తవాన్ని మనం గుర్తించాలి. మనం చేస్తున్న ఉద్యోగం, హోదా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. అవే జీవితం అనుకుంటే ఏదో ఒకరోజు అవి మనలను వదిలిపోతాయనే వాస్తవాన్ని గుర్తించాలి. చదరంగం ఆటలో రాజు, మంత్రి వాటి విలువలు ఆ బోర్డుపై ఉన్నంత వరకే. ఆట ముగిసిన తరువాత అన్నింటినీ ఒకే డబ్బాలో వేసి మూత పెడతాము. ఈరోజు నేను సంతోషంగా ఉన్నానని భావించు. ముందు ముందు కూడా సంతోషంగా ఉండాలని ఆశించు. మన జీవితంలో ఎన్ని సర్టిఫికెట్లు పొందినా చివరికి అందరూ సాధించే సర్టిఫికెట్టు డెత్ సర్టిఫికేట్ ఒక్కటే అని కనువిప్పు కలిగించారు. ఆ రోజు నుండి ఆ వ్యక్తి కూడా అందరి అందరితో గౌరవ మర్యాదలతో మసలుకునేవాడు. పై కథ ద్వారా మనం గ్రహించవలసినది ఏమిటంటే, మన జీవితంలో హోదా, డబ్బు, పలుకుబడి శాశ్వతం కాదు. చాలా అద్భుతంగా చెప్పారు. ఈ జీవిత సత్యాన్ని ప్రతి మనిషి ఎంత తొందరగా తెలుసుకుంటే అంత తొందరగా మనశ్శాంతితో హాయిగా సంతోషం జీవించినంత కాలం సుఖ సంతోషాలతో ఉంటాడు. చాలా అద్భుతమైన కథ మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ మంచి విలువలతో కూడుకున్న కథ కాబట్టి మనం పూర్తిగా విన్నాము, మరి మిగతా వారికి కూడా వినిపించాలి కదండి. ఇంకా ఆలస్యం చేయకండి, వెంటనే మీ వాట్సాప్ గ్రూపుల్లో ఉండే బంధుమిత్రులందరికీ కూడా ఈ కథని వినిపించండి. మళ్ళీ శనివారం మరొక అద్భుతమైన సత్సంగ బోధలోని కథతో మీ ముందుకొస్తాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.